Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే టేస్టీగా చిక్కుడుకాయ టమోటా కొబ్బరి తురుముతో కర్రీ చేయబోతున్న. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసుకుని కుక్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అయితే బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కర్రీని అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, చిక్కుడుకాయ ముక్కలు అయితే బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. చిక్కుడుకాయ కర్రీలో కొద్దిగా కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. 3 స్పూన్లు కారం వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇలా 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రైలా ఉంచుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది, పులుసులాగైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే 2 కప్పులు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ఈ కర్రీని ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, చిక్కుడుకాయ టమోటో కొబ్బరి తురుముతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. టేస్టీగా చిక్కుడుకాయ టమోటో కొబ్బరి తురుముతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.